ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ వెంకటగిరి పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో తెలుగు తమ్ముళ్లు రామ్ కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలకు కౌంటర్ ఇచ్చారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామ్ దాస్ గంగాధర్ మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్ సీనియర్ నాయకులు సత్యనారాయణ మల్లారం బాబు నరసింహులు చంద్రారెడ్డి మాజీ కౌన్సిలర్ విశ్వనాథం కౌన్సిలర్ నారీ శేఖర్ జనసేన సీనియర్ నాయకులు జంపాల ప్రకాష్ పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్ తో పాటు తెలుగు తమ్ముళ్ళు ఉన్నారు హైదరాబాద్ నుంచి వెంకటేరికి వచ్చి కూటమి ప్రభుత్వం మీద మీటింగ్లు పెడతా ఉంటారు ఏ మీటింగ్కి నాయకులు ఈరోజు మీటింగ్ ఉన్న నాయకులు రేపు ఉండరు రేపు ఉండే నాయకులు మీటింగ్ ఎల్లుండి ఉండరు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ఎన్ని మీటింగ్లు పెట్టారో అన్ని మీటింగ్లకి చైర్పర్సన్ అన్నా ఆయన వైసీపీ తరఫున గెలిచిన చైర్పర్సన్ అనేది చాలా మీటింగ్ అటెండ్ కాలి ఉదాహరణ కొన్ని చూపిస్తాను ఇతరు ఒక వైస్ చైర్మన్ ని ఒక కౌన్సిల్ పక్కన పెట్టుకున్నాడు మున్సిపల్ చైర్పర్సన్ ఎక్కడ లేదు అదేవిధంగా ఇంకొకసారి మీటింగ్ పెట్టాడు పాపం అదే పరిస్థితి తర్వాత పాపము జిల్లా నాయకుని తీసుకొచ్చి కూడా పెట్టుకున్నాడు మీటింగ్కి వైస్ చైర్మన్ అటెండ్ కూడా దీనికి కాల చైర్పర్సన్ అసలు కాదు మా నాయకులు చెప్పిన దానికి దీనికి అందరు సూట్ అయిందా లేదా మీకు అంటే చైర్పర్సన్ని ఆయన దగ్గరికి రంపించుకునే దానికి చేసిన మీటింగ్ అంతకుముందు ఒకసారి మీటింగ్ పెట్టాడు అంటే హెల్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటారు ఆయన మీటింగ్ పెడితే దీని ఇదన్నీ తేలిచేయడం దేనికంటే మీకు కేవలం చైర్పర్సన్ని ఆయన దగ్గర తీసుకొచ్చేదానికి పిలిపించుకునే ఒక ఉద్దేశం ఇది ప్రక్రియ ఇది ఈరోజు నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తాడా ఈరోజు పంతొమ్మిది మంది పద్దెనిమిది మంది కౌన్సిలర్లు వచ్చారు స్వచ్ఛందంగా ఆ రోజు వైసీపీలో ఒక వర్గానికి పదహారు మంది పోయి కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చారు ఆ రోజు తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు స్వచ్ఛందంగా వాళ్ళకి ఇచ్చారు దాని నిదర్శనం ఈ ఫోటో దీంట్లో ఉండే పదమూడు మంది మళ్ళీ రామ్ కుమార్ రెడ్డి గారు క్యాంపు పోయినారు ఈ పదమూడు మంది చాలం చేసి చెప్తున్నా రామకృష్ణ గారు కానీ ఈ పదమూడు మందిలో సెకండ్ లీడర్స్ అయిన మా లీడర్స్ కానీ ఎవరైనా వాళ్ళ వాళ్ళ మనుషులు ఇప్పుడు వాళ్ళు మా మనుషులు కాదు కదా ఎవరైనా ఫోన్ చేసి ఈ విధంగా దొంతు సారదా పోయి సంతకం పెట్టండి తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది దొంతుసారదానికి చైర్మన్ చేస్తాము అని పలికిస్తే రామ్ కుమార్ గారు నిజం అవుతాయి అంటే వీళ్ళ చెప్పినాటివి అన్ని అబద్ధాలే దీన్ని బట్టి కాబట్టి మేము ఒకటే చెప్తాం పార్టీ ఆవుప దినోత్సవం జరిగింది కొంతమంది విలేకరులు ప్రశ్నలు అడిగారు ఎమ్మెల్యే గారిని ఆయన కలెక్టర్ కలవక ముందు ప్రశ్న వదిలాడు ఏమని మాకు ఇటు ఈ అవిశ్వాస తీయడానికి మాకు ఎటువంటి సంబంధం లేదు వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు మీ సోదరుని అడిగారు ప్రశ్న ఆ రోజు ఆ రోజు క్లియర్గా చెప్పాడు ఆయన తర్వాత ఆయన ఇంకో ప్రశ్న వేసాడు ఎమ్మెల్యే గారు కలెక్టర్ ఆఫీస్కి ఎందుకు పోయినాడు ఒక పేపర్లో పేపర్లు నీలాగా సాక్షి పేపర్ కాదు ఇది ఆయన వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఆడ సిచ్యువేషన్ బట్టి ఆడ తెలిసిన దాన్ని బట్టి గారు కలెక్టర్ కలిసింది వాస్తవం దేనికి ఆ రిజర్వాయర్ కోసం మన రాధాకృష్ణ గారి ఈ గారి సమక్షంలో ఆయన ఆ తుర్పాటి రిజర్వాయువు రైతులకి ఏమేమి ఇవ్వాలా మనం ఎంత బాకీలు ఏమేమిన్నా రైతులకు ఏమైనా బాకీలు ఉన్నామా ఆరు వందల ఏడు కోట్లు శాంక్షన్ అయింది అనే సందర్భంలో మాట్లాడిపోయే సందర్భంలో ఇక్కడ ఆడు వచ్చిన ఈ దీని గురించి పోయిన నాయకుడు మాట మాట సందర్భంలో కలుస్తారు ఎవరైనా సరే ఆ సందర్భంలో కలిసిన ఫోటోని ఒక పేపరు రాసింది నేను పట్టడం లాగా ఎందుకంటే వాళ్ళ ఆలోచన పేపర్ ఎవరన్నా మీరు కూడా ఏదైనా రాయచ్చు దాన్ని రామ్ కుమార్ రెడ్డి బేస్ చేసుకొని మళ్ళీ కలెక్టర్ ఆఫీసు పోయినాడు అంటే కలెక్టర్ ఆఫీసు పోతేనే మనకు తెలిసేది ఆయన తెలిసిన రాజ్యాంగం అంటే మాకు తెలీదా ఎలక్షన్ కమిషన్ పంపించాలా ఎమ్మెల్యేకి తెలీదా అవిశ్వాసం మనం రోజు ఇస్తే అడిగి వీలు కాదా అనేది ఎంత అమాయంగా మా అంటే రామ్ కుమార్ రెడ్డి అంత అమాయంగా ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తానంటే ఆయన చేసిన పుట్టరవి నువ్వు పదహారు మందిని ఆ రోజు ప్రశ్న పెట్టి రామ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడే ఉంటారు ఇక్కడే జరగతారు మీ కళ్ళ ముందే ఉంటారు మా కౌన్సిలర్ అని చెప్పాడు తెలుగుదేశం పార్టీ కూసుకోవాలా నీలో ఉండే ఒక కౌన్సిల్ బ్యాచ్ భయపడి నువ్వు తీసుకపోయి ఇంకో చోట పెట్టుకున్నావు మాకు కాదు భయపడేది నువ్వు మా భయపడని మేము పూసుకోవాలా మా కృద్ధపాక అది ఎందుకంటే నీ వాళ్ళకి భయపడి నువ్వు తీసుకోపోయి నీ జాడర్ తగ్గించుకునే దానికి మా కురుగొని రామకృష్ణ మీద చెప్పకూడదు అది ఎందుకని అంటే మీకు అందరూ తెలుసు ఎవరికి భయపడింది ఎవరైతే పదహారు మందిని తీసుకుపోయి సంతకాలు పెట్టించారో వాళ్ళకి భయపడి నువ్వు చేసిన తనది నువ్వు తీసుకో దాచపెట్టుకున్నావు పదహారు మందిని మా నాయకులు కానీ మేము కానీ ఏ ఎవరైనా సరే మీ కౌన్సిలర్లకు ఫోన్ చేసి దొంతు శారద సపోర్ట్ చేయండి అని చెప్పి నువ్వు పలిపిస్తే నువ్వు చెప్పినవి ఏదైనా సరే వాస్తవం అవుతాయి కాబట్టి అవి అవాస్తవము ప్రజలకు అందరూ తెలుసు ఈరోజు మా నాయకులు చెప్పారు నువ్వు సంబరాలు చేసుకున్నావు ఏమి సంబరం నాకు అర్థం కాదా ఇరవై ఏడుకి ఎలక్షన్ వస్తాయంట ఆయన ప్రతిసారి అదే మీటింగ్లో చెప్తాడు ఇరవై తొమ్మిదికి రావు ఇరవై ఏడుకే వస్తాయి ఎలక్షన్ కమిషన్ ఆయన బంధువు అన్నట్టు మాకు తెలియదు కానీ సార్ మీటింగ్ పెట్టినా రామ్ కుమార్ రెడ్డి గారు ఇరవై ఏడు ఎలక్షన్లు వస్తాయి ఇరవై ఏడు ఎలక్షన్కి ఇది నాన్న గెలిచిందేనని మా మిత్రులు చెప్పారు ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేసి రేపు కౌన్సిల్ ఎలక్షన్లో నువ్వు నిలబెట్టు పోటీ పెట్టు గెలిచి సంబరాలు చేస్తావు అంతే కానీ నీ కౌన్సిల్ అన్ని మీరు మీకు మీ పార్టీని హైప్ చేసి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ నాయకులకి మనోభావం దెబ్బతినే విధంగా ఆత్మధైర్యం దెబ్బతినే విధంగా రామ్ కుమార్ రెడ్డి ప్రయత్నం చేశాడు నిన్న దానికి తెలుగుదేశం నాయకులు ఎవరు భయపడరు అంటే ఏదో విజయం వచ్చేసింది మాదే ఇంకా మా నాకు తిరుగులేదు మీరు మీరు సంబరాలు చేసుకొని మీరు మీరు పోట్లాడి మాకు తిరుగులేదని తెలుగుదేశం కార్యకర్తలు భయాందరూ చెందరు దాన్ని ప్రజలందరూ గ్రహిస్తాన్నారు ప్రజల దృష్టికి మేము తీసుకోపోతున్నాం ఇది ప్రజల దృష్టికి తీసుకుపోయేదానికి ప్రెస్ మీట్ పెట్టింది తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యే గారికి కూటమి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు నువ్వు మీ మీరు తీసుకొచ్చుకున్నారు లీడర్స్ని ఒక ఎమ్మెల్సీని ఒక ఎంపీని తీసుకొచ్చి నువ్వు పెట్టుకున్నావు మా లీడర్స్ ఎవరు బయట రాలా మా ఇన్ఛార్జ్ మినిస్టర్ కానీ మా ఎమ్మెల్యే కానీ మా ఎమ్మెల్యేలు కానీ ఎవరు దీంట్లో ఎంటర్ఫై కాలా మీ అందరూ తెలుసు అది మీరు దాన్ని హైక్ చేసేదాన్ని మీరు తీసుకొచ్చి పెట్టుకొని ఒక్కొక్కరి ఒక్క స్టేట్మెంట్ ఇచ్చారు అంతేగాని మా ఎమ్మెల్యేకి ఎటువంటి సంబంధం లేదు దీని గురించి ఈ మీటింగ్కి మాకు సంబంధం లేదు చాలా ఉదాహరణలు ఉన్నాయి దీనికి చాలా ఎగ్జామ్సుల్ చెప్పొచ్చు దీన్ని కాబట్టి ఇక్కడైనా రామ్ కుమార్ రెడ్డి గారు ఆయన పార్టీని డెవలప్ చేసుకోమన్ను ఆయన పార్టీని డెవలప్ చేసుకోవచ్చు ఆయన నాయకత్వాన్ని వాళ్ళని పెంచుకోవచ్చు అన్నీ చేయొచ్చు మా ఎమ్మెల్యే లిస్ట్ ఒక్కటే ఎంగడిగిరి ప్రజలు తొమ్మిది వేల ఓట్లతో మనల్ని గెలిపించారు వెంగీరు ప్రజలకు అభివృద్ధిలో మనం పాలు పంచుకోవాలా ఎక్కడెక్కడ ఏమేం కావాలా అభివృద్ధి చేసి చూపిస్తారని ఒకే ఒక లక్ష్యంతో ముందుకు పోతున్నాడు కాబట్టి ఇటువంటి నిందలు కూటమి ప్రభుత్వం అది వేయటం రామ్ కుమార్ రెడ్డికి తగదని తెలియజేస్తున్నాము మా వాళ్ళు ఇచ్చారు మా తెలుగుదేశం పార్టీ ఇంకా వాళ్ళు ఇచ్చారు కన్ను తప్పుకోవాలి వైసీపీలోనే ఉన్నారు వాళ్ళు ఇంకా వైసీపీనే కానీ తెలుగుదేశం పక్షాన సానుభూతి పనులు తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసిన వ్యక్తుల ముగ్గురు కౌన్సిలర్లు ఈ రోజు వైసీపీ మీద గెలిచానని వాళ్ళే చెప్తున్నారు మేము వైసీపీ మీద గెలిచాము కానీ రామ్ కుమార్ రెడ్డి పోకడం మాకు నచ్చక రామ్ కుమార్ రెడ్డి అంటే మాకు ఇష్టం లేక మేమని ముగ్గురు ముందు వచ్చారు ఇప్పుడు ఇంకో ముగ్గురు తయారైనారు రేపు ఇంకో బాధలు తయారైండ్రు ఆయన ఆయన అది కాపాడు చేసిన ప్రయత్నం ఇదని మేము చెప్తాము ముగ్గురు చైర్మన్ ఎందుకంటే వాళ్ళు బావ పెత్తనము పెత్తనం అని ఇక్కడ మాట్లాడిన వైస్ చైర్మన్ ఎప్పుడు అదే మాట్లాడారు బావ పెత్తనం బావ పెత్తనం ఉండకూడదు వాళ్ళోళ్ళు వాళ్ళోళ్ళు కొట్టుకొని ఆయన మార్చాలని ప్రయత్నం వాళ్ళు చేసుకున్నారు అంతే మాకు మా ఎమ్మెల్యేకి ఎటువంటిది సంబంధం వైసీపీ రాజీనామా చేయదావాళ్ళు నిన్నటి రోజులు జరిగిన అవిశ్వాస తీర్మానానికి మాకు ఏ సంబంధం లేదనేది మీడియా మిత్రులు కూడా చేసిన విషయమే ఎందుకంటే ఒక పార్టీలో రెండు వర్గాలుగా వాళ్ళు ఏర్పడి వాళ్ళలో వాళ్ళ ఆధిపత్యం చలాయించేదానికోసము వాళ్ళ వర్గం ఎమ్మెల్యేకి అనుకూలంగా ఉందని దానికోసం జరిగిన ఒక ప్రక్రియలో భాగంగానే నిన్నటి నాటకానికి నిన్నటికి ఎంతో ముగింపు జరిగింది నీట్గా మీరు కూడా మీడియా మిత్రులు గమనిస్తే పదహారు మంది కౌన్సిలర్లు దొంతు శారదా గారి వైపు వెళ్ళడం జరిగిందనే విషయం మీకు అందరికీ తెలిసిన వాస్తవం కూడా తెలుగుదేశం పార్టీ కానీ మా నాయకుడు కురుగోల రామకృష్ణ గారు కానీ ఇందులో సంబంధం ఉండి మేము మున్సిపాలిటీ కైవసం చేసుకోవాలని ఆలోచన కానీ మాకు కానీ ఉంటే ఆ పదహారు మందిని ఎప్పుడో మా కంట్రోల్లో పెట్టుకొని ఎందుకంటే వాళ్ళకు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెట్టినమాట మీ అందరికీ కూడా తెలిసిన విషయమే ఎప్పుడూ మేము మున్సిపాలిటీని కైవసం చేసుకునే ఏర్పాట్లు చేసుకునేవాళ్ళు ఆ రోజు కూడా మా నాయకుడు మాకు చెప్పిన మాట ఒకటి ఇది వాళ్ళ కుటుంబంలో రెండు వర్గాలుగా ఉండే వాళ్ళు వివేదాలు మనకే వాళ్ళకి సంబంధం లేదు దయచేసి మీరు కూడా ఎవరు ఇన్వాల్వ్ కావద్దని మాకు తెలియజేయడం జరిగింది మేము కూడా అదే విధంగా నిన్న జరిగిన కార్యక్రమాన్ని కూడా కేవలం ప్రజలతో పాటు మీడియా మిత్రులతో పాటు మేము కూడా ప్రేక్షక పాత్ర ఇచ్చాము కానీ ఇందులో ఎక్కడా మా ప్రేమేయం లేదని ఈ సభా ముఖం తెలియజేసుకుంటూ అలాగే జరిగిన ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం వైపు వద్దడం వైసీపీ నాయకులకి సరైన చర్య కాదని తెలియజేసుకుంటూ ఇది కేవలం వాళ్ళ ఇంట్లో గొడవలు వైసీపీ పార్టీలో రెండు వర్గాలు కొట్టుకొని ఆ నిందని తెలుగుదేశం వైపు వేయాలని చూసారే కానీ వాళ్ళు సంబరాలు చేసుకోవడంలో అది వాళ్ళ అంతర్గత విషయం వాళ్ళ బ్రహ్మాండం ఇంకా కూడా సెలబ్రేషన్ చేసుకోవచ్చు ఎందుకంటే మనం కారు కాబట్టి ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు వాళ్ళల్లో వాళ్ళు గొడవపడి వాళ్ళలో వాళ్ళు కొట్టుకొని వాళ్ళలో వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు ఇక్కడ ఎక్కడ తెలుగుదేశం వాళ్ళని వాళ్ళు ఓటిచ్చారు మా ముగ్గురు కౌన్సిలర్లు కూడా నిన్న ఓటింగ్ కూడా హాజరు కాకపోవడానికి కారణం అదే మాకు సంబంధించిన విషయం కాదు ఇది కేవలం వాళ్ళ వ్యక్తిగతము వైసీపీ పార్టీ వ్యక్తిగతం అనుకొని మేము వదిలేయడం జరిగింది కాబట్టి ఈ విషయాన్ని తెలుగుదేశం వైపు కానీ కురుకోల రామకృష్ణ గారు కానీ అంతకట్టడం అనేది సరైన ప్రక్రియ కాదని వైసీపీ నాయకులకి గౌరవంగా తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు గత నెల రోజులుగా వెంకటగిరి చైర్పర్సన్ కుర్చీకి జరుగుతున్న పరిణామాలు అందరూ చూస్తున్నాం వింటున్నాం కానీ తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇరవై ఐదు మంది కౌన్సిలర్లు ఇరవై ఐదు మందికి వైసీపీకి గెలవటం జరిగింది తర్వాత జరిగిన పరిణామంలో చైర్పర్సన్ పర్సను ఇక్కడ సమ సమన్వయకర్త వైసీపీ నాయకుడు దగ్గరికి రాలేదనే ఒక ఉద్దేశంతో వాళ్ళని దగ్గరికి రప్పించాలని ఆడిన ఆ నాటకం తప్ప తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదు కనుక ఇది వాళ్ళ వాళ్ళే రచ్చలేసుకొని వాళ్ళందరికీ రామ్ రా దానికోసంగా చేసిన ఉద్దంతం ఇది ఎలాంటి తెలుగుదేశం పార్టీకి నాయకులకి ఎలాంటివి మా ఎమ్మెల్యే ఇరవై రోజులకే చెప్పారు మాకు ఈ దీనికి సంబంధం లేదు ఇది వైసీపీ వాళ్ళు ఆడుకున్న నాటకమేను అని మా ఎమ్మెల్యే గారు స్పష్టంగా ప్రెస్ మీట్లో చెప్పిన అందరికి తెలిసిందే కాబట్టి ఇది మాకు తెలుగుదేశం పార్టీకి సంబంధం కాదు వైసీపీ తప్ప నాటకను డైరెక్ట్ మున్సిపాలిటీలో జరిగినటువంటి అవిశ్వాస తీర్మానానికి మాకు ఎటువంటి సంబంధం లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు మొత్తం ఇరవై ఐదు మంది కౌన్సిలర్లు ఉన్నప్పటికీ కూడా మేమేదో మా పార్టీ తరఫున మా కౌన్సిలర్లు ఉన్నట్టు మా కౌన్సిలర్లనే కాకుండా వాళ్ళని మేము కళ్ళలో పెట్టినట్టు నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది మేము నిన్న అవిశ్వా అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు మేము అక్కడ ఎవరూ కూడా లేవు ఎక్కడ కనిపించిన దాఖలా లేవు మేము పోటీలో ఉన్నాము అని అనుకుంటే మా కనీసం కార్యకర్తలు అనే అక్కడ ఉండేవాళ్ళు అసలు ఎవరూ లేరు వాళ్ళ కౌన్సిలర్లు వాళ్ళ వాళ్ళే వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని వాళ్ళు ఎక్కడ జారిపోతారు అనేసిన ఉద్దేశంతో వాళ్ళే అవిశ్వాసం పెట్టుకొని మా ఇంట్లో వాళ్ళు వలస వెళ్ళిపోతున్నారు ప్రయోజనాల కోసమోదా కోసమో వలస వెళ్ళిపోతున్నారు అనేటువంటి ఆలోచనతో వాళ్ళని మళ్ళీ మేము తెప్పించుకున్నాము మేము విజయం సాధించాము అని చెప్పేసి అని వాళ్ళే చెప్పుకుంటున్నారు ఈ విషయానికి తెలుగుదేశం పార్టీకి ఏ విధమైనటువంటి సంబంధం లేదు రెండోది వచ్చేసి మేము క్యాంపు రాజకీయాలు వాళ్ళని ప్రభు పెట్టి క్యాంపు రాజకీయాలు చేశామని చెప్పేసి చేయలేకపోయారేమో చేశారేనో ఏదో చెప్పారు మేము ప్రలో పెట్టాము వాళ్ళు భయపెట్టాము అందువల్ల వాళ్ళందరూ పారిపోయారని కూడా ఒక సందర్భంలో చెప్పినటువంటి పరిస్థితి మేము వాళ్ళు భయపెట్టి మేము గెలవాలి అనే ఆలోచన మాకు తింటే క్యామ రాజకీయాలు మేము చేయాలి వాళ్ళ కౌన్సిలర్లను వాళ్ళు జారిపోకుండా ఉండేదానికి వాళ్ళు వాళ్ళనే గొడవ పెట్టుకొని క్యామ రాజకీయాలు చేసింది ఎవరు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు సో ఈ విధంగా నిన్న వైఎస్ఆర్సీపీ వెంకటగిరి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రామ్ రెడ్డి గారు అసెంబ్లీలో లోక్సభ మన లోకేష్ గారి గురించి ఏదో ఒక రెండు మాటలు మాట్లాడారు రెండు వేల కోట్లని రెండు వేల కోట్లని ఏడు వందల యాభై కోట్లని ఇలా పలు సందర్భాల్లో రెండు మూడు సందర్భాల్లో కూడా చెప్పినటువంటి పరిస్థితి మీకు కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు మీరు కూడా అసెంబ్లీ వెళ్ళొచ్చు ఆ ప్రొవిజన్ మీకుంది కానీ ధైర్యం లేక అక్కడికి వెళ్లకుండా లోకేష్ బాబు గారి దగ్గర వివరణ ఏం కావాలనో మీ ఎమ్మెల్యేల ద్వారా కూడా తీసుకోవచ్చు అవకాశం మీకు పదకొండు మందికి ఉంది కానీ అసెంబ్లీకి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నారు ఇక్కడికి వచ్చేసి ప్రెస్ మీట్లో పెట్టేసి లోకేష్ బాబు గురించి అసెంబ్లీలో చెప్పిన దాని గురించి ఇక్కడ చెప్పడం అనేది అప్రస్తుతం ఏదన్నా ఉంటే అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళతో కూడా ఫైట్ చేయండి ప్రజల పక్షాన్ని నిలబడండి ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ప్రజల పక్షాన విమర్శించడానికి మీకు అవకాశం ఎక్కువగా ఉంది కానీ అటువంటి సందర్భాలు లేకుండా ఇంట్లో ఎక్కడో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి లోకేష్ బాబును విమర్శించడం అనేది తగదని చెప్పేసి అని తెలియజేసుకుంటా ఉన్నాను అదేవిధంగా మీరు అధికార పక్షంలో ఉన్నారు ప్రజల విశ్వాసం పొందండి కౌన్సిలర్ల విశ్వాసం కాదు మీరు పొందాల్సింది అని నిన్న సందర్భంగా చెప్పారు మాకు తెలుసు ఆ విషయాలు ప్రజల విశ్వాసం పొందడానికి మేము చెప్పినటువంటి హామీలు ఫుల్ఫిల్ చేయడానికి మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం అందులో భాగంగానే మా చేనేత వర్గాలు ఉన్నటువంటి ఈ వెంకటగిరి కాన్స్టిట్యూషన్ రెండు వందల యూనిట్లు ఉచితంగా కూడా ఇస్తున్నాం అదేవిధంగా రెండు వేల నుంచి మూడు వేలు రూపాయలు చేస్తారన్న పెన్షను ఐదు సంవత్సరాలు పట్టినటువంటి వైసీపీ వైఎస్ఆర్సిపి పార్టీకి మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ చేస్తామని చెప్పేసి నాలుగు వేలు కూడా చేసేసాం మేము ఒకేసారి చేసేసాం నాలుగు వేలు అదేవిధంగా మహిళలకు కూడా రేపు జూన్ జూలైలో కూడా చేయబోతున్నామని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు అంటే మేము ప్రజల వైపున ఉండి ప్రజల విశ్వాసాన్ని కోరడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము మీ యొక్క కౌన్సిలర్లను మీరు మీ దగ్గర నుంచి జారిపోకుండా ఉండేదానికి మీరు ప్రయత్నం చేసి ఇది మా తొలి విజయము మేము విజయం సాధించామని మీరు డబ్బు కొట్టుకొని టపాసులు పెంచుకోవడం అనేది మీ ఇష్టం అదే మీ మీ ఇష్టం మీకు వదిలేస్తున్నాము దానికి ఇటువంటి దానికి మా తెలుగుదేశం పార్టీకి వెంకటేయ్య కాన్స్టిట్యూషన్కి మా కుటుకుల రామకృష్ణ గారికి కానీ ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము రోజులుగా జరుగుతున్న పరిణామాలన్నీ మీ అందరికీ తెలిసిన విషయాలే కాకపోతే మా కూటమి ప్రభుత్వానికి జరిగిన నిన్న జరిగిన అవిశ్వాన అవిశ్వాస తీర్మానానికి ఎలాంటి సంబంధం లేదు కావాలనుకు కానీ నిన్న సమన్వయకర్త గారు రామ్ కుమార్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్కి ఒక విజయంగా ఆయన వర్ణించడం హాస్యాస్పదం ఎందుకంటే ఇరవై నాలు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో టౌన్లో పదివేలకు పైగా మెజారిటీ మాకు వచ్చింది వాళ్ళు నిజంగా వాళ్ళు నిజంగా వాళ్ళు సంబరాలు జరుపుకోవాలంటే ఉన్నటువంటి ఇరవై ఐదు మంది రిజైన్ చేసి మా కూటమి అభ్యర్థులతో పోటీ పడి గెలిచి వాళ్ళు సంబరాలు చేసుకుంటే అది విజయంగా మనం అభివర్ణించవచ్చు అని నా అభిప్రాయం అంతేగాని ఏమీ లేకుండా ఏదో చేసుకోవాలని చేసుకున్నట్టుగా నాకు అనిపించిందని మీకు తెలియజేసుకుంటూ ఈ పరిణామానికి మా కూటమి ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు అని తెలియజేసుకుంటూ